హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఆదివారం చెన్నై కోయంబేడు మార్కెట్ రేట్స్ తెలుసుకుందామండి. ఇప్పుడు పాల్యం కేజీ పది నుంచి ఇరవై రూపాయలు, ఉజాలా వంకాయ పది రూపాయలు, వరి వంకాయ పది రూపాయలు, బాటిల్ బ్రింజల్ కేజీ ఇరవై రూపాయలు, పెన్సిల్ బీన్స్ కేజీ ముప్పై ఐదు రూపాయలు, చౌ వంకాయ కేజీ పదహైదు రూపాయలు, వైట్ బీన్స్ కేజీ ఇరవై రూపాయలు, బెల్ట్ చిక్కుడు కేజీ నలభై రూపాయలు, సన్న చిక్కుడు కేజీ ముప్పై రూపాయలు, గోరు చిక్కుడు కేజీ ఇరవై ఐదు రూపాయలు, పుదీనా యాభై కట్టల బస్తా రెండు వందల రూపాయలు, కొత్తమల్లి యాభై కట్టల బస్తా వంద రూపాయలు, ముల్లంగి కేజీ పదహైదు రూపాయలు, క్యారెట్ కేజీ ముప్పై రూపాయలు, బీట్రూట్ కేజీ ముప్పై ఐదు రూపాయలు, నూకల్ కేజీ ఇరవై ఐదు రూపాయలు, పాత అల్లం అరవై రూపాయలు, కొత్త అల్లం అరవై నుంచి వంద రూపాయలు, పొట్లకాయ కేజీ పదహైదు రూపాయలు, సాంబారు గుమ్మిడికాయ పది రూపాయలు, బూడిద గుమ్మిడికాయ ఏడు రూపాయలు, జుకుని గుమ్మిడికాయ ముప్పై ఐదు రూపాయలు, పొటాటో కేజీ ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు, అలసందకాయ కేజీ అరవై రూపాయలు, చెమ్మగడ్డ కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు, మునక్కాయ కేజీ నూట నలభై నుంచి నూట ఎనభై రూపాయలు, పచ్చిమిర్చి కిలో ఇరవై రూపాయలు, కాలీఫ్లవర్ ఎనిమిది పువ్వుల బస్తా ఎనభై నుంచి నూట ఇరవై రూపాయలు, టెంకాయ కేజీ ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు, క్యాప్సికమ్ కేజీ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు, బజ్జీ మిర్చి కేజీ పది నుంచి పదహైదు రూపాయలు, పచ్చి చెనిక్కాయ కేజీ అరవై రూపాయలు, రెడ్ కోస్ పదహైదు నుంచి ఇరవై రూపాయలు, క్యాబేజ్ అరవై ఐదు కేజీల బస్తా ఏడు వందల నుంచి వెయ్యి రూపాయలు, టొమాటో చెర్రీ కేజీ యాభై నుంచి డెబ్బై రూపాయలు, దోసకాయ కేజీ పది రూపాయలు, సొరకాయ కేజీ పది నుంచి ఇరవై రూపాయలు. ముళ్ళు కాకర కేజీ పదహైదు నుంచి ఇరవై రూపాయలు. పన్నీరు కాకర కేజీ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. బీరకాయ కేజీ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. ఇక స్వీట్ కార్న్ అయితే పదహైదు నుంచి పదిహేడు రూపాయలు పలికాయండి. టమాటాకు వస్తే పదహైదు కిలోల బాక్స్ మూడు వందలు, ముప్పై కిలోల బాక్స్ ఆరు వందలు పలికాయి. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం నాలుగు గంటలు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే మనకి ఇప్పుడు వీడియోలో చెప్పడం జరిగింది. తర్వాత స్వల్పంగా మారే అవకాశాలు ఉందండి. రైతులందరూ గమనించవలసిందేమనగా గత వర్ష వన్ వీక్ కారణంగా చెన్నై భారీ వర్షాల నుంచి మార్కెట్ అనేది ఫుల్ డౌన్ అయిందండి. వర్షం ఎడతెరపు లేకుండా పడుతూనే ఉంది. సో ఇది వీక్షకులందరూ గమనించవలసిందిగా కోరుతున్నాము. క్రాప్స్ వచ్చింటే మాత్రమే రైతులు కూడా కట్ చేసుకోవాల్సిందిగా మరీ మరీ విన్నపిస్తున్నామండి. అదేవిధంగా మన ESK రైతు సామ్రాజ్యాన్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లైవ్ అప్డేట్స్ని మేము అందిస్తున్నాం కాబట్టి నోటిఫికేషన్ ద్వారా పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, ధన్యవాదాలు. జై హింద్ అండి.
அண்ணா, அப்படியே அந்த டவர்ல குளிக்கிற மாதிரி என்ன டவர்ல குளிக்கிற மாதிரி.